నైన్టీన్ సిక్స్టీ నైన్లో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రునిపై మొదటి అడుగు వేశారు. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ టూ వరకు మరో పదకొండు మంది వెళ్ళారు. కానీ గత యాభై ఏళ్ళుగా మనిషి చంద్రుని వైపు ఎందుకు చూడలేదు? nasa ఎందుకు భయపడుతోంది? దీని వెనుక ఏదైనా రహస్యం ఉందా? ఈరోజు వీడియోలో అసలు నిజాలేంటో తెలుసుకుందాం. ప్రధాన కారణాలు. మొదటిది విపరీతమైన ఖర్చు. అపోలో మిషన్ల సమయంలో అమెరికా తన బడ్జెట్లో చాలా పెద్ద మొత్తాన్ని, అంటే దాదాపు ఫోర్ పర్సెంట్ని తన అంతరిక్ష ప్రయోగాలకు ఖర్చు చేసేది. అది ఇప్పుడు చాలా తగ్గించి, అంటే అది జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువకు పడిపోయింది. ఒకసారి చంద్రుడిపైకి వెళ్ళాలంటే కొన్ని వేల కోట్లు ఖర్చు అవుతాయి. రాజకీయ కారణాలు. అప్పట్లో అమెరికా, రష్యా మధ్య space వార్ నడిచేది. ఒకరికంటే ఒకరు ముందుండాలని అప్పట్లో పోటీ పడేవారు. ఆ పోటీ తగ్గాక ప్రభుత్వం నిధులను తగ్గించేసింది. మరొక కారణం ప్రమాదకరమైన వాతావరణం. చంద్రుడిపై ఆక్సిజన్ ఉండదు, విపరీతమైన రేడియేషన్ ఉంటుంది. అంతేకాదు, అక్కడ ఉండే మైక్రోస్కోపిక్ మూన్ డస్ట్ వ్యోమగాముల ఊపిరితిత్తులకు మరియు పరికరాలకు చాలా ప్రమాదం. ఇక చివరిది సాంకేతికతలో మార్పు. అంటే పాత టెక్నాలజీతో మళ్ళీ వెళ్ళడం కంటే అక్కడ శాశ్వత నివాసం ఏర్పరచుకునే కొత్త టెక్నాలజీని డెవలప్ చేయడంపై nasa దృష్టి పెట్టింది. తాజా అప్డేట్ ఆర్టెమిస్ మిషన్. అయితే మనిషి చంద్రుడిని మర్చిపోయాడా? లేదు, మనిషి చంద్రుడిని మర్చిపోలేదు. nasa ఆర్టెమిస్ అనే పేరుతో ఒక కొత్త మిషన్ని మొదలుపెట్టింది. దీని ద్వారా two thousand twenty five twenty six నాటికి మళ్ళీ మనుషులను, ముఖ్యంగా తొలిసారి ఒక మహిళను చంద్రునిపైకి పంపడానికి సిద్ధమవుతోంది. సో మనిషి చంద్రుడిపైకి వెళ్ళకపోవడానికి ప్రధాన కారణం టెక్నాలజీ లేక కాదు, కేవలం బడ్జెట్ మరియు సరైన లక్ష్యం లేకపోవడమే. మరి మీకేమనిపిస్తోంది? మనిషి చంద్రుడిపై ఇల్లు కట్టుకోగలడా? మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ facts కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.